హలో ఫ్రెండ్స్, నేను Ramya. Welcome to VR Home Chef and Explorer. ఈరోజు కొత్తిమీర టమాటా చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీస్లోకి, దోశల్లోకి, దేంట్లో కన్నా చాలా బాగుంటుందండి. ఈ సూపర్ టేస్టీ హెల్దీ చట్నీని ఈజీగా ఎలా చేసుకోవాలో తక్కువ ఆయిల్తో చూపిస్తాను, చూసేయండి. ముందైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక 2 పెద్ద కట్టలు కొత్తిమీరని కాడలతో పాటు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చాలామంది టమాటో వేగేటప్పుడు కొత్తిమీర వేసేస్తారండి. అలా వేయకుండా కొత్తిమీరని ఆయిల్లో ఫ్రై చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఇలా ట్రై చేసి చూడండి. కొత్తిమీర ఫ్రై అయినప్పుడు కమ్మటి వాసన వస్తుందండి. అలా చక్కగా వాటర్ వచ్చి వాటర్ దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకున్న ఆయిల్ అంతా ఇది వదిలేస్తుంది. అలా వదిలేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా పక్కకు పెట్టుకున్నారనుకోండి, మొత్తం ఆయిల్ అంతా పక్కకు వచ్చేస్తుంది. ఇలా పక్కకు వచ్చిన ఆయిల్లోనే నెక్స్ట్ తాలింపునంతా వేగించుకుందాం. చూసారు కదా, ఇలా పక్కకు వచ్చిన ఆయిల్ని పక్కకు సపరేట్ చేసుకొని ఈ కొత్తిమీరని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కొత్తిమీర మన రెగ్యులర్గా ఎక్కువ యూజ్ చేయడం వల్ల హీమోగ్లోబిన్ ప్రాబ్లం ఉన్న వారికైతే ఫాస్ట్గా రీస్టోర్ అవుతుందండి. ఒకసారి గూగుల్ చేసేయండి. ఈసారి ఆయిల్లోని కరివేపాకుని వేసుకోవాలండి. ఎంత ఎక్కువ కరివేపాకు వేసుకుంటే అంత హెల్తీ. పిల్లలు తాలింపులో వేస్తే పక్కన పడేస్తారు కదా, ఇలా వేసేయండి, చాలా మంచిది. 1 స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం మెంతులు, ఆవాలు, ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. 2 స్పూన్ల వరకు ధనియాలను కూడా వేసుకోవాలి. దీంట్లో నేను అర డజన్ వరకు పచ్చిమిరపకాయలని మధ్యలో చీలికలుగా చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ చక్కగా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎల్లుల్లిపాయలు వాడలేని వారు స్కిప్ చేసినా కూడా పర్వాలేదండి. కార్తీక మాసం వారు, స్వామి అయ్యప్పలకి దేనికైనా స్కిప్ చేసేయండి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పుని వేసుకుని మినప్పప్పు శనగపప్పు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా పూర్తిగా ఫ్రై అవ్వడానికి ఒక 2 to 3 minutes time అనేది పడుతుంది. ఇలా చక్కగా మొత్తం అంతా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని కూడా వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాం కదండి, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయలేనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. చూసారు కదండి, ఇప్పుడు ఆయిల్ మొత్తం అయిపోయింది. దీంట్లో ఈసారి 1 స్పూన్ మళ్ళీ ఆయిల్ వేసుకొని, ఈ మధ్య ట్రెండింగ్లో ఉంది కదండి, అలా ట్రై చేద్దామని చెప్పి నేను ఇలాగా హాఫ్ కట్ చేసి పెట్టానండి. ఈజీగా ఫాస్ట్గా అయిపోవాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇది కొంచెం టైం అనేది పట్టింది నాకు.
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వెంటనే చింతపండు వేసుకొని మూత పెట్టేసుకోండి. నేనైతే ఇలా పెద్ద ముక్కలు వేసుకున్నాను కదా, ఎందుకనంటే పైనున్న తొక్కని సపరేట్ చేసేద్దామని చెప్పి నేను ఇలా వేసానండి. ఇలా ఒకసారి కట్ చేయంగానే చాకుతో సపరేట్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇది అంత ఫాస్ట్గా డైజెస్ట్ అవ్వదని చాలామంది అంటారు. సో నేనైతే ఇలా ట్రై చేశాను. నార్మల్గా కూడా ముక్కల కింద వేసేసుకొని పూర్తిగా మ్యాష్ చేసుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ దగ్గరకు అయ్యే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోంచి కూడా ఆయిల్ సపరేట్ అయిపోవాలి. కరెక్ట్గా ఫ్రై అయిందంటే ఆయిల్ సపరేట్ అయిపోతుంది. అలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా వేరే బౌల్లోకి తీసేసుకోండి. ముందు దీన్ని మిక్సీ చేసుకొని తర్వాత మాత్రమే చింతపండు టమాటాను వేసేసుకోండి. మొత్తం మిక్సీ చేసి రెడీ చేసి పెట్టుకోండి. నిలవ ఉండేలాగా ఎలాగో చూద్దాం ఇప్పుడు. ఇలా కూడా సర్వ్ చేసేయచ్చండి ఇడ్లీ దోశల్లోకి, రైస్లోకి కూడా. కానీ 1 వీక్ వరకు నిలవ ఉండాలంటే ఇంకొక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని బాగా తాలింపుని వేగనివ్వాలి. తాలింపు బాగా వేగిన తర్వాత మాత్రమే ఆల్రెడీ రెడీ చేసుకున్న పచ్చడిని కూడా దీంట్లో వేసుకుని అలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. బయట కూడా స్టోర్ చేసుకోవచ్చు 48 అవర్స్ వరకు. ఫ్రిడ్జ్ లేని వారు 48 అవర్స్ బయట ఉంచుకున్నా కూడా ఏమీ పాడవదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ వాటర్ వేసి గ్రైండ్ చేస్తాం కదా, బయట ఇలా ఫ్రై చేసామంటే నిలవ ఉంటుంది, టేస్టీగా కూడా సేమ్ టేస్ట్తోనే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఈ హెల్దీ టేస్టీ పచ్చడిని మీరు కూడా ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తే నోరూరుతుంది కదండి. నేను నిన్నే దోశల్లో కోసమని చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you for watching.